ఈజీ మనీకి అలవాటు పడ్డ ఒంగోలులోని ఓ స్పా సెంటర్ నిర్వాహకుడు ఏకంగా నకిలీ పోలీసులతో విటుడిపై రైడ్ చేయించి మూడు కోట్లు డిమాండ్ చేసిన ఘటన కలకలం రేపుతుంది. తాను నడుపుతున్న స్పా సెంటర్ కు వచ్చే ఓ కస్టమర్ న్యూడ్ ఫోటోలు తీసి డబ్బులు గుంజేందుకు ప్లాన్ చేశాడు. ఇందుకోసం హైదరాబాద్ కు చెందిన జూనియర్ ఆర్టిస్టుల్ని పోలీస్ యూనిఫామ్ అద్దెకు తీసుకుని రప్పించాడు. వీరి సాయంతో రైడ్ చేయించి విటుడిని మూడు కోట్లు ఇస్తావా లేక న్యూడ్ ఫోటోలు బయట పెట్టించమంటావా అని బెదిరించాడు. చివరికి మూడు కోట్లు కాస్త ముప్పై లక్షలకు, ఆ తర్వాత మూడు లక్షలకు చేరింది. మూడు లక్షలిస్తే వదిలేస్తామని బెదిరించగా బాధితుడు అసలు పోలీసుల్ని ఆశ్రయించాడు. ఒంగోలు పోలీసులు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు.
చల్లగళ్ళ సాయి శ్యామ్ కుమార్ అలియాస్ శ్యామ్ అనే అతను సలూన్ కమ్ బ్యూటీ పార్లర్లో రన్ చేస్తున్నారు. దాని కోసం ఒక వ్యక్తి దగ్గర ఒక టెన్ ల్యాక్స్ అప్పు తీసుకోవడం జరిగింది. అతను రీపేమెంట్ చేయకుండా ఉంటే గత టెన్ మంత్స్గా రెగ్యులర్గా అడుగుతున్నారు ఈ అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన సమాధానం చెప్పకుండా దాటివేస్తున్న సందర్భంలో దీన్ని ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి ఒక ప్లాన్ చేశారు ఈ శ్యామ్ అనే వ్యక్తి. ఈ ప్లాన్ ప్రకారం ఇతను హైదరాబాద్లో ఇతని దగ్గర పనిచేసినటువంటి వందన అనే ఒక అమ్మాయి అలియాస్ నిమ్మల విజయలక్ష్మి అనే అమ్మాయి ఇంతకుముందు ఇతని దగ్గర పనిచేసింది ఈ మేనేజర్గా. ఆ అమ్మాయి ద్వారా ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ టీంలో తొమ్మిది మంది, ఇతను కాకుండా ఏడు ఎనిమిది మంది. ఈ టీంలో ఏంటంటే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్గా, ఒక ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్గా, అలాగే లేడీ కానిస్టేబుల్గా, అలాగే మహిళా పోలీసులు ఉమెన్ పోలీస్గా కొన్ని క్యారెక్టర్లను వీళ్ళు రెడీ చేసుకొని దానికి తగ్గట్టు కృష్ణానగర్లో వీళ్ళు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్టులుగా కూడా కొంతమంది పనిచేస్తున్నారు. సో ఈ డ్రెస్సులన్నీ కూడా రెంట్కి తీసుకొని సో వీళ్ళు ఒంగోలుకి వచ్చారు. ట్వంటీ ఎయిత్ ఏం చేస్తారు, ట్వంటీ నైన్త్ ఏం చేస్తారంటే ఆ అబ్బాయిని ఈ యొక్క శ్యామ్ అనే అబ్బాయి పిలిపించి ఒక ఇంటికి పిలిపించారు, డబ్బులు ఇస్తాం రా అని చెప్పారు. వచ్చిన తర్వాత అతన్ని బట్టలన్నీ ఇప్పించేసి అలాగే అతన్ని న్యూడ్గా ఫోటోలు తీయటం అలా చేసి అక్కడి నుంచి అతన్ని ఒక కెమికల్ అలాగే డ్రగ్ లాగా నెగే దొరికిందని చెప్పి అతన్ని బ్లాక్మెయిల్ చేసి వీడియో తీశారు. ఇది డ్రగ్ ఉంది దీంట్లో, నువ్వు అమ్ముతున్నావు అని చెప్పి అతన్ని భయపెట్టి ఇది వీడియో రిలీజ్ చేస్తాం, పోలీసులకు ఇస్తామని చెప్పి అతన్ని డిమాండ్ చే చేయడం స్టార్ట్ చేశారు. దీంట్లో సంధాపురం శ్రీశైలం అనే అతను సబ్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్గా, సురేష్ సిఐగా, రాజు అనే వ్యక్తి కానిస్టేబుల్గా, అంబర్పేట శ్రీలక్ష్మి ఉమెన్ కానిస్టేబుల్గా, అలాగే కొక్కిరిపర్తి దుర్గాప్రసాద్, దోర్నాల విజయ్ కుమార్ అండ్ దోర్నాల శ్రీశైలం వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా అతన్ని కార్నర్ చేసి బట్టలు లేకుండా వీడియో తీసి భయపిస్తా ఉన్న భయపెట్టినటువంటి టీం ఇదంతా కూడా దాదాపు లాస్ట్లో ఒక ట్వంటీ ల్యాక్స్ డిమాండ్ చేశారు. క్రోర్ రూపీస్ నుంచి ఒక ఫైవ్ క్రోర్స్ నుంచి అలాగా బేరమాడి బేరమాడి ఆఖరికి ఒక ఇరవై లక్షలు ఇచ్చేటట్టుగా అతని దగ్గర భయపెట్టారు. లేదంటే వీడియోలన్నీ రిలీజ్ చేస్తామని చెప్పారు. సో చివరికి వాళ్ళు మ్, అతన్ని వీడియో తీసుకొని పంపించేసి డబ్బులకి రెడీ చేయమని చెప్పారు. ఈ లోపల మన సమాచారం రావడంతో వీళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఈ డ్రెస్సులన్నీ కూడా ఆ, హైదరాబాద్లో కృష్ణానగర్లో ఈ రెంట్కి ఇస్తుంటారు. వీటిని ఈ రెంట్కి తీసుకొని రావడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ డ్రెస్సు, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్, ఇలాగ ఉమెన్ కానిస్టేబుల్ కావాల్సినటువంటి కాస్ట్యూమ్స్ అంతా కూడా వీళ్ళకి ఐడియా ఉంది. దీంట్లో జూనియర్ ఆర్టిస్టులుగా వీళ్ళు సైడ్ యాక్టర్లుగా సినిమాల్లో పనిచేస్తుంటారు. సో ఈ నేరానికి వీళ్ళు పాల్పడడంతో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వీళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాం మనం. Thank you. దీంట్లో ఆ, తాలూకా సిఐ వాళ్ళ టీము, అలాగే డిఎస్పి ఒంగోలు శ్రీనివాస్, ఆ, అజయ్, వీళ్ళు వాళ్ళ టీం అంతా కూడా సబ్ ఇన్స్పెక్టర్స్, కానిస్టేబుల్స్ అంతా కూడా వీళ్ళని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ అభినందనలు. Thank you.